హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ములుగు జిల్లా నుండి డిస్ట్రిక్ట్ మిషన్ కోఆర్డినేటర్ పోస్ట్కి అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని మాత్రం మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అన్ఎంప్లాయ్మెంట్తో ఎవరైతే ఉన్నారో అటువంటి వారి కోసం అయితే నేనైతే మన ఛానల్ని అయితే పెట్టడం జరిగింది. సో ఈ వీడియోని మాత్రం మీరు మీ ఫ్రెండ్స్ అందరితో అయితే తప్పకుండా షేర్ చేసుకోండి. ఇప్పుడు మీ మొబైల్ ఫోన్లో గూగుల్ సెర్చ్లో ములుగు అఫీషియల్ వెబ్సైట్ అని టైప్ చేయండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను డిస్ప్లేలో. ములుగు అఫీషియల్ వెబ్సైట్ అని టైప్ చేయగానే మీకు అయితే మీకైతే ఈ విధంగా అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. అక్కడ ములుగు డిస్టిక్ అని కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకైతే అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే వెళ్తారు. ఇప్పుడు ఇక్కడ మీకు ఫస్ట్ వన్ కనిపిస్తుంది కదా, notification for recruitment of district mission coordinator అని, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే నోటిఫికేషన్ ఓపెన్ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు మహిళా శిశు వికలాంగుల మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ ములుగు జిల్లా ఒప్పంద ఉద్యోగ నియామక ప్రకటన అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఒకసారి బాక్స్లో అయితే చూద్దాం. ఇప్పుడు సీరియల్ నెంబర్ వన్ డిజిగ్నేషన్ వచ్చేసి డిస్ట్రిక్ట్ మిషన్ కోఆర్డినేటర్. ఇక్కడ పర్టికులర్గా బాక్స్లో అయితే ఉమెన్ అని మెన్షన్ చేశారు. అంటే ఈ పోస్ట్ ఓన్లీ ఉమెన్ క్యాండిడేట్స్ మాత్రమే ఎలిజిబుల్. ఇది ఒకసారి అయితే చూసుకోండి మీరు. నెంబర్ ఆఫ్ పోస్ట్ వచ్చేసి ఇక్కడ ఒక పోస్ట్ మాత్రమే ఉంది. ప్రపోజ్డ్ సాలరీ పర్ మంత్ వచ్చేసి thirty eight thousand five hundred అయితే మెన్షన్ చేశారు. అలాగే ఇప్పుడు క్వాలిఫికేషన్ అండ్ ఎక్స్పీరియన్స్ అయితే ఒకసారి చూద్దాం. క్వాలిఫికేషన్లో అయితే graduate preferably in social science అయితే ఇవ్వడం జరిగింది. అలాగే లైఫ్ సైన్సెస్ ఇవ్వడం జరిగింది. అలాగే దాంతోపాటు nutrition, medicine, health management, social work, rural management ఇవైతే మనకి క్వాలిఫికేషన్లు అయితే ఇచ్చారు. ఒకసారి అయితే ఈ క్వాలిఫికేషన్స్ అయితే మీరు చూసుకోండి. దీంట్లో కనుక మీరు ఉన్నట్లయితే మీరైతే ఎలిజిబుల్. ఇది ఒకసారి అయితే మీరు చూసుకోండి. అలాగే క్వాలిఫికేషన్తో పాటు ఇక్కడ ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతున్నారు. ఎక్స్ట్రా ఎక్స్పీరియన్స్ వచ్చేసి at least three years experience of working with the government organization related domain, government non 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 government organization related domain అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఒకసారి అయితే మీరు చూసుకోండి. క్వాలిఫికేషన్ ఉండాలి, దాంతోపాటు ఎక్స్పీరియన్స్ అయితే మినిమం త్రీ ఇయర్స్ అయితే అడుగుతున్నారు. ఇక్కడ పర్టికులర్గా అయితే ఓన్లీ ఉమెన్ క్యాండిడేట్స్ అని ఇవ్వడం జరిగింది. ఇది ఒకసారి అయితే మీరు చూసుకోండి. ఈ నోటిఫికేషన్లో అయితే ఇక్కడ మనకి ఏముందంటే district hub for empowerment of women నందు కాంట్రాక్ట్ బేసిస్లో అయితే తీసుకోవడం కోసం అయితే ఇక్కడ నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. లాస్ట్ డేట్ వచ్చేసి జూలై పదిహేను నుంచి జూలై ఇరవై నాలుగు అయితే ఇవ్వడం జరిగింది. జూలై ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల లోపు అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మీరు సబ్మిట్ చేయాల్సిన ఇక్కడ అడ్రస్ కూడా వాళ్ళు ఇక్కడ ఇవ్వడం జరిగింది. జిల్లా సంక్షేమ అధికా అధికారి, మహిళా శిశు వికలాంగుల మరియు వయోవృద్ధుల శాఖ, ఈ ఆఫీస్లో అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇది ఒకసారి అయితే మీరు చూసుకోండి. అలాగే మీరు మీ క్వాలిఫికేషన్ సంబంధించిన జిరాక్స్ కాపీస్ అన్నీ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దానిపైన మీరు గెస్ట్ ఆఫీసర్ సిగ్నేచర్ అయితే చేయించాల్సి ఉంటుంది. అది కూడా ఒకసారి మీరు చూసుకోండి. ప్లస్ ఈ పోస్ట్కి ఏంటంటే వాళ్ళు ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేయడం జరుగుతుందని మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ ఇంటర్వ్యూ ఉంటుంది, అలాగే దాంతోపాటు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా ఉంటుంది. ఒకసారి అయితే మీరు చూసుకోండి. ఒకసారి మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.